ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట ప్రసంగి పదవ అధ్యాయము నాలుగవ వచనం. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. మందుకు బానిసైన భర్తను గురించి రోజు ప్రార్థించేది భార్య. ప్రార్థనా పరురాలైన తన భార్యను ప్రతిరోజు బాధించేవాడు, మాటలతో హింసించేవాడు. అయితే ఆ భార్య తన భర్తను దూషించటం కానీ బెదిరించటం కానీ చేయలేదు. అంతేకాకుండా తన భర్త ఎంత వేధించినా ఓర్పుతో ఆయన అడిగినవన్నీ చేసి పెడుతూ తన భర్త మార్పు కొరకు ఎదురు చూసింది, ప్రార్థించింది. అయితే ఒకరోజు తన భార్యలో ఉన్న ఓర్పును గుర్తించాడు, గమనించాడు. తను చేసిన తప్పుకు పశ్చాత్తాపపడ్డాడు. పూర్తిగా మందును మానివేసి భార్యతో మందిరానికి వెళ్ళడం ప్రారంభించాడు. కుటుంబ జీవితాలు కట్టబడాలి అంటే ఓర్పు కావాలి. ఓర్పు పాడైపోతున్న లేదా పాడైన కుటుంబాలను ఖచ్చితంగా కడుతుంది. మోయాబు స్త్రీలైన ఓర్పా రూతులను కోడళ్ళుగా చేసుకున్న నయోమి తన భర్త కొడుకులు చనిపోగా తన ఇద్దరు కోడళ్లతో మీరు వెళ్ళి మరలా వివాహం చేసుకుని క్రొత్త జీవితాలు ప్రారంభించండి అని చెప్పగా, రూతు వెళ్ళక తన అత్త దగ్గర ఉండి ఎన్నో శ్రమలు, కష్టాలు, బాధలు, అవమానాలు, నిందలన్నిటినీ ఓర్చుకుని సహించుకుని ఉంటను బట్టి రూతును దేవుడు ఉన్నత స్థితిలో నిలబెట్టాడు. కానీ ఓర్పు లేని ఓర్పా ఉన్నత స్థితిని పోగొట్టుకోవడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఓర్పు లేకపోవడం వలన చాలా కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, జీవితాలు పాడైపోతున్నాయి. ఓర్పు ద్రోహాలు, నష్టాలు, కష్టాలు, శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు రాకుండా ఆపుతుంది. కొంచెం ఓర్పు గొప్ప కార్యాలను చేయడం మాత్రమే కాకుండా గొప్ప విజయాలను ఇస్తుంది. యోబు యొక్క ఓర్పు రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చింది. రూతు యొక్క ఓర్పు యేసుక్రీస్తు వంశావళిలోకి చేర్చింది. యేసుక్రీస్తు సిలువలో చూపిన ఓర్పు ప్రపంచ మానవాళికే గొప్ప రక్షణ ఇచ్చింది. మరి నీ ఓర్పు నిన్ను, నీ కుటుంబాన్ని తప్పకుండా బాగు చేయగలదు. కాబట్టి ఓర్పు కలిగి ఉందాం. కుటుంబాలను సంతోషం, సమాధానాలతో నింపుకుందాం. దేవుడు మిమ్మును దీవించునుగాక. Amen. God bless you all.